JULY-08-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యెహోవా మందిరములోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచెను. యెషయా గ్రంథము 37వ అధ్యాయము 14వ వచనము. 14వ శిఖరము. అష్షూరు రాజు దేవుని ప్రజలను బెదిరించి వారిని హెచ్చరించుచు రాజైన హిజ్కియాకు ఒక ఉత్తరము పంపెను. దానిని చదివిన తరువాత హిజ్కియా దేవుని మందిరంలోనికి వెళ్ళెనని 17వ వచనంలో వ్రాయబడి ఉన్నది. తాను తన ప్రజలు అతి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ దేవుడు వారికి తప్పక జవాబియ్యగలడని వారు ఎరిగియుండిరి. అష్షూరు రాజు వారి మీదికి గొప్ప సైన్యముతో వచ్చి తాను ఇతర జనాంగములను జయించిన రీతిని వారిని కూడా జయింతునని బెదిరించుచుండెను. మానవ రీతిగా చూచినచో విడుదల పొందుటకు నిరీక్షణ లేకుండెను. అయినను హిజ్కియా దేవుని యందు నమ్మిక ఉంచెను. అతడు దేవుని మందిరములోనికి వెళ్ళి ప్రార్థించినప్పుడు దేవుడు ఆయనకు జవాబిచ్చి అతనిని విడిపించెను. హిజ్కియా ప్రార్థించినప్పుడు దేవుడు ఏ రీతిగా తన ప్రార్థనకు జవాబిచ్చినో ఎరుగడు గాని దేవుడు ఎరుగునని యెషయా గ్రంథము 37వ అధ్యాయము 36వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఉదయమున లేచేసరికి అష్షూరీయుల సైనికులందరూ చచ్చిపడి ఉండుటను చూచెను. దీని ద్వారా శత్రువు మనలను అనేక రీతులుగా ఎదిరించినప్పుడు మనము ఉపయోగించగల ఆయుధమును గూర్చి నేర్చుకుందుము. అదే ప్రార్థన. మనము తగినంత సమయము మోకాళ్లపై ప్రార్థించుటకు నేర్చుకునినప్పుడే పరలోకము తెరవబడుటను, తుఫాను వలె మన మీదకి రేగు శత్రువు సిగ్గుపరచబడుటను చూడగలము. 15వ శిఖరము. అతడు తన ముఖమును గోడతట్టు త్రిప్పుకొని యెహోవాను ప్రార్థించెను. యెషయా గ్రంథము 38వ అధ్యాయము 2-3 వచనములు. అప్పుడప్పుడు తీవ్రమైన గుర్తుపట్టజాలని వ్యాధులు మనకు రావచ్చును. ఈ మంటి శరీరంలో ఉన్నంత కాలము మనకన్ని రకముల వ్యాధులు రావచ్చును. అయితే మనము దేవుని యొద్ద నుండి స్వస్థత పొందగలము. ప్రభువు తన స్వస్థత శక్తితో వచ్చి నన్ను తాకిన సందర్భములెన్నో నేను ఎరుగుదును. ఆయన శక్తిమంతుడు. అయితే హిజ్కియా ప్రార్థించిన రీతిగా మనము సామాన్య విశ్వాసముతో ప్రార్థించవలెను. హిజ్కియా మొరను దేవుడు ఆలకించెను. మనము కూడా చిన్న బిడ్డల విశ్వాసమును పోలిన విశ్వాసముతో ప్రార్థించినప్పుడు ఆయన మనకును జవాబిచ్చును. మనము వెళ్ళు ప్రతి అనుభవం ద్వారా మనము బలమైన విశ్వాసమును పొందెదము. మనము ఆయనను ఆశ్రయించినప్పుడే అట్టి విశ్వాసమును మనకాయన అనుగ్రహించెను. అనేకసార్లు సాతాను మన మీదికి అనేక విధాలు మన జీవితంలోకి ఎగిసిపడాలని, ఎదిరించాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. కానీ మన దేవుడు శత్రువును సిగ్గుపరిచేవాడు. అంతేకాదు, విశ్వాసంతో ప్రార్థించి అనేక అద్భుతములు పొందుకుందాము. ఆమేన్. Praise the Lord.